T S double నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా అల్వాల్లోని ఇందిరాగాంధీ విగ్రహం కూడలిలో అల్వాల్ chicken shop owners association, వెన్కాప్ chicken Venkateswara hatcheries ఆధ్వర్యంలో చికెన్ కోడిగుడ్లు వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. చికెన్ అండ్ ఎగ్ మేళా జరిపారు. ఉడకబెట్టిన గుడ్లను, చికెన్ తిను పదార్థాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కోళ్ల ఫారంలో birdflu వైరస్ పై వస్తున్న వదంతుల వలన ప్రజలు చికెన్ మరియు కోడిగుడ్లు తినుటకు భయపడుతున్నారని, ప్రజలందరికీ చికెన్ మరియు కోడిగుడ్లు వినియోగించడంపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుత పరిస్థితిలో కోడి మాంసం, కోడి గుడ్లు బాగా ఉడికించి తినడం వలన మనుష్యుల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదని, పైగా వీటి వలన మంచి ప్రోటీన్ లభిస్తుందని, తద్వారా రోగ నిరోధక శక్తి పెరుగుతుందని వైద్య నిపుణులు శాస్త్రీయంగా తెలియజేయనున్నారు. కావున ఇదే విషయం కరోనా టైంలో కూడా నిరూపితమైందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ చికెన్ షాప్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, vice president Sudarshan Reddy, general secretary Kondal, trust Krishna Reddy, Narender Reddy, Mahender Reddy తదితరులు పాల్గొన్నారు.
తీసుకునే వాళ్ళు దయచేసి మళ్ళీ తీసుకోవద్దు, దయచేసి కింద రండి. మీడియా పత్రికా మిత్రులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా దయచేసి కవర్ చేయండి. ఈ వదంతులు ఎవరు నమ్మొద్దు.
Bird flu అనే వైరస్ ప్రాబ్లం వల్ల జనాలందరూ చికెన్, గుడ్లు తినడానికి బాగా భయపడుతున్నారు. కాబట్టి వెంకటేశ్వర హ్యాచరీస్ ఆధ్వర్యంలో అల్వాల్ పట్టణంలో ఈరోజు చికెన్ మేళా నిర్వహించడం జరిగింది. కాబట్టి చికెన్, గుడ్లు అందరూ తినొచ్చు, ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది అనేది చికెన్ తినడం వల్ల, గుడ్లు తినడం వల్ల ఉండదు. ఎందుకంటే హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్లో మనకు బాయిల్డ్ అవుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందరూ హ్యాపీగా తినొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ప్రోగ్రామ్ చేయడం అనేది మన వెంకటేశ్వర కంపెనీ నుండి జరగడం జరుగుతుంది. అందరూ దయచేసి అల్వాల్ పట్టణ ప్రజలను ఎలాంటి మీరు ఇబ్బంది పడకుండా చికెన్ తినాలి. ఎలాంటి వైరస్ మన చికెన్లో లేదు. ఇది ఎక్కడో కొంచెం ఆంధ్రాలో, మహారాష్ట్రలో వచ్చిన వైరస్ ఇది. మనం తినే చికెన్లో హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్లో మనం తిని ఉడికించి తినడం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండదు. వైరస్ అనేది మనం ఉడికించిన చికెన్లో వైరస్ ఎలాంటి కూడా రాదు. దయచేసి మీరందరూ ఎలాంటి అపోహలు లేకుండా చికెన్ తినొచ్చు. మీరు తినండి, అందరికి తినిపించండి.
గత వారం రోజుల నుంచి ఉన్నది లేనట్టు సోషల్ మీడియాలో Bird flu అనే వదంతులు ఉండడం వల్ల ఇలా అల్వాల్ ఐజీ స్టాచ్యూ, ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర మనం చికెన్ మేళ, ఎగ్స్ చికెన్ అనేది ఒక చికెన్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇది Bird flu అనే భయం, ఆందోళన పోవాలని, వదంతులు పోవాలని ఇక్కడ చికెన్ పెట్టడం జరుగుతుంది. చికెన్ అనేది అతి తక్కువ రేట్ల మనకు దొరుకుతుంది. దానికి మనము ఈ విధంగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. హ్యాచరీ వాళ్ళు మనకు చికెన్ ఇవ్వడం జరిగింది, ఎగ్స్ ఇవ్వడం జరిగింది. అల్వాల్ యూనియన్ కుటుంబ సభ్యులు ఇక్కడ అందరం కలిసి అరేంజ్ చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అల్వాల్ యూనియన్ తరఫున ఇవాళ చికెన్ మేళా అనేది ఇక్కడ పెట్టడం జరుగుతుంది.
కానీ చేసినటువంటి వదంతులకు చాలామంది రైతులు మరియు చికెన్ షాప్ యాజమాన్యులు కూడా బెంబేలెత్తి ఇటు వ్యాపారం లేక రైతులు కూడా చాలా ఇబ్బంది పాలు అయ్యారు. దీనికి గాను శ్రీ వెంకటేశ్వర హ్యాచరీస్ వాళ్ళు ఈరోజు మన అల్వాల్ నందు చికెన్ మేళా నిర్వహించడం జరిగింది. దీనికి గాను పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి చికెన్ మేళాను ఆనందిస్తూ, చికెన్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, చికెన్ తిని ఆరోగ్యంగా ఉండాలనే పిలుపుతోటి ఈరోజు మనం చికెన్ మేళా పెట్టడం జరిగింది. మన చికెన్ని మన భారతీయ సంస్కృతిలో ఏం ఏముందంటే మనం హాఫ్ బాయిల్ తినము, మనం పూర్తి స్థాయిలో వండిన చికెన్ తింటాము. కాబట్టి ఇటువంటి వంద డిగ్రీల దగ్గర చికెన్ ఉడికించి తింటే ఎటువంటి అనుమానాలు కానీ వైరస్ మీద వదంతులు కానీ నమ్మొద్దు. అటువంటి వైరస్ ఏదైతే ఉందో ఉంటుందో లేదు. ప్రజెంట్ అయితే చికెన్లో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ వదంతులు నమ్మి చాలా మంది ఇబ్బంది పాలవుతున్నారు. ఆ సమయంలో మనము మనం వండే పద్ధతి శాస్త్రీయ పద్ధతి వేరు, బయట దేశాల్లో వండే పద్ధతి వేరు. వాళ్ళు హాఫ్ బాయిల్ తింటారు, మనం పూర్తిగా ఉడికించిన తర్వాత తింటాము. కాబట్టి ఎటువంటి దీనికి ఇబ్బంది ఉండదు. చికెన్.